కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు. నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు. ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు. త్యాగాల tdp ఆశయాన ముందుండి కదులుతుండు. తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు. మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు. దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు. అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం. పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో. ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో. ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తుంచే ధైర్యం ఉంటే రా.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మన కొండేపి ప్రకాశం జిల్లా నుంచి అందరూ ఈరోజు నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ పుట్టినరోజు చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇంకా నలభై ఐదు రోజుల్లో ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. ఇది ఒక మంచి అందరూ ఆశీస్సులతోటి ఈ యొక్క కార్యకర్తల ఆశీస్సులు, శ్రేయోభిలాషులు జిల్లా నలుమూల నుంచి వచ్చి నాకు ఈ యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ పుట్టినరోజు నాడు కూడా రేపు కొండేపిలో ఒక మా కొండేపి నియోజకవర్గంలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య గారు, అలాగే మన మాజీ శాసన మండలి చైర్మన్ షరీఫ్ గారు, మన mlc రాంభూపాల్ గారు, ఎమ్మెల్యే స్వామి గారు, మన ఉగ్ర నరసింహారెడ్డి గారు, బిఎన్ విజయ్ కుమార్ గారు, అలాగే ఎరిక్షన్ బాబు గారు, ఇంకా మన నూక్సాన్ బాలాజీ గారు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. కొండేపి నియోజకవర్గంలో ఒక మంచి మీటింగ్ ఇది. మా నియోజకవర్గం నలుమూలల నుంచి కార్యకర్తలు అందరూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని, అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ఎన్నికల్లో ఈ తెలుగుదేశం పార్టీ కృషికి మనందరం దోహదపడాలని ఒక మంచి సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతిసారి ఈ పుట్టినరోజు వేడుకలు నాకు ఇష్టమైన కొండేపి నియోజకవర్గంలో జరుపుకోవటం కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నా.
కొండేపి నియోజకవర్గ యువ నాయకులు దామచర్ల సత్య గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకి, ముఖ్యంగా యువతకి అందరికీ ధన్యవాదాలు. మా అన్న ఇలానే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత రాజకీయంగా వృద్ధిలోకి రావాలని, మరెన్నో పదవులు చే చేపట్టి కొండేపిలో మరోసారి ఎమ్మెల్యే గారి హ్యాట్రిక్ విజయానికి కృషి చేయాలని, అలానే తన మా వంతుగా కూడా మేము అన్నతో నడిచి మళ్ళా కొండేపిలో తెలుగుదేశం విజయానికి కృషి చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
ప్రకాశం జిల్లాలో రాజకీయం అంటే దామచర్ల, తెలుగుదేశం పార్టీ అంటే దామచర్ల కుటుంబం, దామచర్ల కుటుంబం అంటే తెలుగుదేశం పార్టీ. అటువంటి మచ్చలేని నీతివంతమైన కుటుంబం నుంచి వచ్చిన దామచర్ల ఆంజనేయులు గారి రాజకీయ వాసన వంటి దామచర్ల సత్య గారి పుట్టినరోజు అంటే మా అభిమానులందరికీ పండగ రోజు. ఈరోజు ఈ పండగ సందర్భంగా అభిమానులందరూ కూడా నైటు పన్నెండైనా సరే వచ్చి మా యువనాయకుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా దామచర్ల సత్య గారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడానికి కీలక పాత్ర తన వంతుగా పోషించి అధికారం వచ్చిన తర్వాత ఈ పార్టీలో ఎంతో ఉన్నత శిఖరాలకు ఎగరాలని కోరుకుంటూ మా ఎమ్మెల్యేలంతా కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క పుట్టినరోజు జరగడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.